kanya rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిపూర్వకంగా మంచి శుభవార్తను వినగలుగుతారు. ఎన్నో రోజులుగా మీరు చేయాలనుకున్నటువంటి కార్యక్రమాలని చేయగలుగుతారు. మానసిక సంతోషాన్ని, ధైర్యాన్ని కలిగి ఉంటారు. నూతన వ్యాపార ఒప్పందాలు విస్తరణ కోసం చేసే ప్రయత్నాలు అనూహ్యంగా మీకు అనుకూలంగా మారతాయి. కొంతమంది పెద్ద మనుషుల ద్వారా సహాయ సహకారాలను పూర్తి స్థాయిలో అందుకోగలుగుతారు. మల్టీమీడియాలో ఉన్నవారికి, సోషల్ మీడియాలో ఉన్నవారికి, టీవీ ప్రచారాల్లో ఉన్నవారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కాస్తంత అధికంగా శ్రమించినప్పటికీ దానికి తగినటువంటి ప్రతిఫలాలను మాత్రం అందుకోగలుగుతారు. దూర ప్రయాణాలు అంతంత మాత్రంగా ఉంటాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. కుటుంబ సమేతంగా విహార యాత్రలు, దైవ దర్శనాలు కలిసి వస్తాయి. గృహ నిర్మాణ ఆలోచనల విషయంలో కాంట్రాక్ట్లు అప్పజెప్పే ముందర ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి మంచి వ్యక్తిలో కాదు, ఇన్ టైంలో పూర్తి చేస్తారో లేదో కనుక్కొని మొదలు పెట్టుకోగలిగితే బాగుంటుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వస్త్ర వ్యాపారస్తులకి, వస్తువుల వ్యాపారస్తులకి, విలువైన ఆభరణాల వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకి, క్యాటరింగ్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. కొత్తగా ఫుడ్ బిజినెస్ ప్రారంభించాలన్న ఆలోచనలు ముడిపడతాయి. భాగస్వాములతో కలిసి ప్రారంభించే ప్రయత్నాలు అనూహ్యంగా కలిసి వస్తాయి. కొత్త వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడతాయి. విందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. కొన్ని నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. మన కాస్తంత అవగాహన లోపించింది, మనం కాస్తంత శ్రద్ధ పెట్టగలిగితే, తెలుసుకొని నేర్చుకోగలిగితే మనకి ప్రయోజనాలు అనేవి ఏర్పడతాయి అన్న నేపథ్యంలో ఆలోచనలు ముడిపడతాయి. సెకండ్ ఇన్కమ్ కోసం చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. కుటుంబంలో మరొకరి ఆదాయం పెరగడం మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. వివాహ ప్రయత్నాలు, పునర్వివాహ ప్రయత్నాలు కలిసి వస్తాయి. దూర ప్రాంత బంధువుల నుండి విశేషమైనటువంటి వార్తలను వినగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. అనుకున్నటువంటి కోర్సులో చేరగలుగుతారు. కొన్ని సందర్భాలలో కాలేజీ మారవలసినటువంటి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడవచ్చు. కాలేజీలో ఏమీ ఉండదు. మనం చదివే చదువులో మనం ఎంత శ్రద్ధ పెడుతున్నాం అన్న దాంట్లోనే అంతా విషయం ఉంటుంది. ఈ విషయాన్ని గ్రహించండి. ఈ వారం kanya rasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఐదు. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి కవచాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఏవైతే గ్రహపీడలు గాని నరదిష్టి గాని ఎక్కువగా మన శత్రువుల ఏడుపు ఉన్నదో అది మనకి తగలకుండా ఉంటుంది. అమ్మవారి కవచం చదవడం ద్వారా మనకు ఒక ప్రొటెక్షన్ షీల్డ్ అనేది ఏర్పడుతుంది. దాని ద్వారా మనము మన కుటుంబ సభ్యులు కూడా సురక్షితంగా ఉండగలుగుతారు. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ త్రిశూల్ పౌడర్తో, కప్పు సాంబ్రాణితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. ప్రత్యేకించి మన శత్రువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు తలుచుకుంటూ దిష్టి తీసుకొని ధూపం ఈ గాలి ఇంటి బయటికి వెళ్ళిపోయేలాగా పెట్టండి. దాని ద్వారా నరదిష్టి మనకు తగలకుండా ఉంటుంది. ఎవరి ఏడుపులు మనకు తగలకుండా ఉంటాయి.